ఈరోజు మా సార్ చేస్తున్న స్పెషల్ వంట. ఓకే, చూసుకున్నా.
ఆనియన్ వేసిన చూసుకున్నావా? రెండు. తర్వాత ఏం వేయాలి చెప్పు.
తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసుకోవాలి.
ఫస్ట్ ఒక్కొక్కటి చెప్పు, నువ్వు అన్నీ ఒకేసారి లిస్ట్ చెప్తే ఇంకో గింత వేస్తున్నా సాల్ట్.
ఓకే.
నువ్వు సాల్ట్ పిచ్చి ఎక్కువ మరింత కొంచెం వేస్తా. తర్వాత జీలకర్ర వేస్తున్నా, జీలకర్ర కొంచెం మరింత వేస్తా.
జీలకర్ర అయ్యా. వాము లేనట్టుందిగా, ఎప్పుడు
తెచ్చిన బ్యాగ్లో తెచ్చిన నిన్న
తీయనా?
తేనె
అయ్యో
తెచ్చిన బ్యాగ్లో ఒక్కసారి ఉంటుంది చూడు. ఇంకో గింత వేస్తున్నా,
చాలు చాలు.
దీంట్లో వేసిన
ఎందుకు దాంట్లో ఎందుకు వేసినావు ఆ కప్పులా?
అల్ల ఇంగువ ఆల్రెడీ ఉంది,
ఇంగు ఉందా? సరే.
ఇంగువ ఉంది,
నువ్వు అట్టే ఉండు, ఇటు రాక ఇక వీడియో పోతుంది.
ఇంగువ వేస్తాను.
కొంచెం కారమే.
ఇంకో చెప్పనా, మనం చేసేది మిర్చీలు. నీకు నాకు తెలుసు నీకు కారం పిచ్చి, కానీ
కారం పిచ్చి కాదు, ఆ మిర్చీలు చప్పకుంటే అవి జంబో మిరపకాయలు అంటారు. ఇప్పుడు నువ్వు దాంట్లో చేసిన దాంట్లో ఉప్పే ఉంటుంది, జస్ట్ కారం ఉండాలి, గిత్తతుండాలి లైట్గా టేస్ట్ కోసం.
లా ఫస్ట్ పేస్ట్ చేస్తాగా.
టేస్ట్ మిస్ అయితే సారు, ఒక చిటికెడు కారం లేకపోతే ఒక మాట ఇను. కారం పిచ్చి కారం పిచ్చి అంటే ఇప్పుడు నువ్వు కూరలో కారం లేకుండానే తింటావా? కారం వేయకుండానే తింటావా? తినవు కదా.
ఇప్పుడు ఇది పేస్ట్ చేస్తాగా, పేస్ట్ చేసినాక రెండు భాగాలు చేస్తా. ఒక భాగంలో కిలో కారం వేస్తా,
కిలో కారం కాదంటే నేను చిటికెడు కారమే అంటే నువ్వు కిలో కారం గురించి మాట్లాడతావు. నాకు అందుకే నీతో వంటలు చేయబుద్ధి కాదు చెప్తున్నా, ఫస్టే గుర్తుపెట్టుకో.
మిగిలింది నా పిల్లలకి నేను కారం లేకుంటే మేము తింటాం.
ఫస్ట్ నువ్వు లే, నేను చేసుకుంటలే, నా వంట నేను చేసుకుంటలే.
జర ఒక్కసారి ఇప్పుడు కొంచెం పసుపు అయినా వద్దా?
వెయ్యు.
మర్చిపోయినా, ఒక చిన్న అల్లం పీస్ పట్టుకురా. ఒకటి ఉంది అల్లం చిన్న పీస్, జింజర్ ఎక్కువ వేస్తారని కొంచెం వేస్తున్నా లైట్గా.
నేనేం చేస్తాను అనుకున్నావు, ఆ మిక్చర్లో నీది నీ సపరేట్ తీసి నా దాంట్లో కొంచెం చిటికెడు కారం వేసుకుంటా.
నేను అదే చెప్తున్నా, నాది నాకు కాదు, నా పిల్లలది నాది.
సరే, మీ ఇష్టం.
అల్లం వేసుకున్నా,
ఇది బాగా కొంచెం యాక్షన్, ఓవర్ యాక్షన్ అంటారు సార్, గుర్తుపెట్టుకో.
దేన్ని
దీన్నే దాంట్లో గిత్తతో చిటికెడు కారం వేసి, ఇప్పుడు ఉప్పు ధనియాల పొడి అన్నీ సప్ప సప్పగానే ఉండే, ఆ మిరపకాయలు సప్పగానే ఉండే, నాకేంది ఆయన మీ ఇష్టం అది.
ధనియపత్తి తీసుకున్నానే, ధనియపత్తి వేస్తా. నెక్స్ట్ ఒక లెమన్ తీసుకున్నా, లెమన్ కూడా వేస్తా.
Okay okay.
okay, Pass చేసేదాన్ని.
వేస్తున్నాండి. తర్వాత మళ్ళీ ఒక్కసారి. అవును, నేను కొనుక్కొచ్చిన మన ఇది ఏమైనా వర్కౌట్ అవుతుంది ఇది?
చెప్పనే చెప్పవు. మనం షాపింగ్ పోదామా సార్?
ఇగో గింత మంచిగా ఉన్నప్పుడు జర నన్ను ప్రశాంతంగా ఉండని.
కాదు, ఎల్లుండి పండుగ కదా. నిజంగానే ఇప్పటికీ మన పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అవుతుందో నువ్వు చెప్పు సార్.
మన పెళ్ళయ్యా? నువ్వు చెప్పరా, నీకు బాగా ఉంటుంది నాకంటే ఎక్కువ.
8 సంవత్సరాలు అవుతుంది అనుకో.
ఎవరైతే
ఆ గిన్నెలో పెడితే నేను తమ్మునేల కన్నా ఫోటో తీసుకుంటా కదా, గ్లాసులో పెడితే ఎట్టా?
ఏం కాదు కాదు, నేను ప్లేట్లో పెడతా ఒక నిమిషం.
ఆ ప్లేట్లో పెడితే. కాదు కాదు సారు, 8 సంవత్సరాలు అవుతుంది మన పెళ్ళయ్యి, అవునా కాదా?
మధ్యలో మధ్యలో పాజ్ చేయి.
ఇప్పటి వరకు నీ చేత్తోని ఒక్క చిన్నది నాకు కొనియ్యలేదు, గిఫ్ట్ కూడా ఇవ్వలేదు కదా. నేను నోరు తెరిచి అడిగినాక కూడా పా కొనిస్తా పా అని తీసుకోతే ఎట్లు ఎంత బాగుంటుంది? నువ్వు కొనుక్కోమని డబ్బులు ఇస్తావు, కానీ నాకు నచ్చింది కొనుక్కోవడం కన్నా కొన్నిసార్లు నీకు నచ్చింది కొనుక్కోవాలి, లేకపోతే నీకు నచ్చాలి, నువ్వు కొనియాలి, నువ్వు పక్కన ఉండాలి, గిది బాగుంది, గీ కలర్ బాగాలేదు అని చెప్పి గిట్ల ఒక డ్రెస్ కొనియాలి మా హస్బెండ్ అని ఎవరికైనా ఉంటుంది కదా సారు. అది నేను నీకు 10-20 సార్లు మొత్తం డైరెక్ట్గానే చెప్పిన, అడుక్కున్నా కూడా, కానీ ఎప్పుడు ఓకే చెప్పవు ఎందుకు సారు?
నాకు వాస్తవం చెప్పనా, నీకు ఎవ్రీ ఇయర్ బట్టల గురించి
అరే నువ్వు ఇస్తలేవని నేను చెప్తలేను, ఫస్ట్ నువ్వు అర్థం చేసుకో నన్ను. నువ్వు నాకు డబ్బులు ఇస్తలేవు, నేను బట్టలు కొనుక్కుంటలేను అట్లని కాదు కదా. ఇప్పుడు అన్నం తింటావా అంటే అవును, నేను రోజు ప్లేట్ నిండా పెట్టుకొని నేను ఒక్కదాన్నే తింటే అది ఎట్లా అనిపిస్తుంది? ఎలోన్గానే అనిపిస్తుంది. ఇప్పుడు నీతో పాటు కూర్చొని మాట్లాడుకుంటున్నా తిన్నాం అనుకో, 10 నిమిషాలు జోక్ ఉంటుంది, 10 నిమిషాలు పంచాయతీ ఉంటుంది, అట్లా ఉంటుంది కదా.
జరా
ఇప్పుడు నాకేం కావాలంటే
ఇది ఎట్లా ఇప్పుడు ఎట్లుంది చెప్పనా నాది?
నువ్వు నేను ఇద్దరం షాపింగ్ పోవాలి, నువ్వు నాకు ఒకటి స్పెషల్గా డ్రెస్ మంచిది కొనియాలి, నీకు నచ్చింది కొనియాలి. ఇప్పుడు నేను షాపింగ్కి అయితే పోవాలి గంతే. నీకు నచ్చింది నేను వేసుకోవాలి, ఎవరికైనా ఉంటుంది. నాకు ఇప్పుడు ఇది 8 ఇయర్స్ నుంచి ఉంది, ఇప్పుడే కాదు.
నేను పొద్దుగాలనే అనుకున్నానే, ఇంత ప్రేమతోటి నేను ఇద్దరం కలిసి వీడియో చేద్దాం వీడియో చేద్దాం అంటే ఇది ఎన్నో కాడ ఇరక పెడుతుండొచ్చా ఇరక పెడుతుండొచ్చా అన్న, నాకు ఇష్టం లేనిదే నువ్వు ఇరక పెడతావే.
ఆ, ఆ, ఆ. మరి భార్య భర్తలు అన్నప్పుడు లవ్ ఎక్స్ప్రెస్ చేస్తారు కదా. నేనే అడుగుతున్నా నాకు ఒక డ్రెస్ కొని ఒక గిఫ్ట్ ఇయ్యి అని చెప్పేసి. ఇప్పుడు నాకు కూడా ఉంటుంది, అబ్బా పలానా డ్రెస్ మా ఆయన కొనిచ్చిరా నాకు ఒక ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. ఇప్పుడా నువ్వు పెద్ద అయినావు అనుకో, నీకు వేరే ఉంటుంది, నాకు వేరే ఉంటుంది. మరి నేను ప్రతిసారి నేను నీ ఏజ్కి వస్తున్నప్పుడు ఒక్కొక్కసారైనా నువ్వు నా ఏజ్కి వచ్చి నా తగ్గట్టు ఆలోచించాలి కదా.
జర ఒక 2 నిమిషాలు ఆలోచించుకొని ఇది చెప్తా, ఇయ్యాలని ఆన్సర్ చెప్తా.
ఆ,
కానీ
ఇయ్యాలని ఆన్సర్ కాదు, పోతే సాయంత్రం పోవాలి, లేదు అంటే పోవద్దు అంతే.
ఇప్పుడే చెప్తా. అట్లా ఉంటే ఇప్పుడు అట్లా ఉంటే నాకు కాదు. కానీ ఒక్క 2 నిమిషాలు ఆలోచన.
నువ్వు ఆలోచించుకో. కానీ
నా షెడ్యూల్ ఉంది కదా, నా షెడ్యూల్ ప్రకారంగా ఆలోచన చేసుకొని.
రేపు కూడా టైం ఉంది, ఎల్లుండి పండుగ 14కి, ఇవాళ 12, రేపు 13.
Sunday కదా ఇవాళ. ఒక Sunday నా ప్లాట్ఫామ్ నాకు ఉంది. ఒక్క కొంచెం ఆలోచించుకో, ఎందుకంటే ఇది నాకు ఇబ్బందికరమైన సిచ్యువేషన్. ఇది వీడియో బయట ఆన్సర్ చెప్తా, జర నువ్వు చెప్తాను కదా.
ఎందుకు వీడియో బయట క్లాస్ పీకుతావా మళ్ళా?
కాదు కాదు, మంచి ఆన్సర్ చెప్తా కానీ జర నన్ను ఆలోచించుకొని ప్లీజ్. వేరే స్కిప్ చేయి మ్యాటర్ ప్లీజ్ ట్రై.
ఈ మసాలా పేస్ట్ అయితే చూడ్డానికి అయితే మస్తు అనిపిస్తుంది సారు.
నీకు మసాలాలు కారాలు చాలా బాగా అనిపిస్తాయి.
ఇగో ఈ కారం తెచ్చిన, నీకు మాత్రం అది చిల్లీ పౌడర్ చల్లకు, నా దానికైతే చిల్లీ పౌడర్ చల్లు.
ఓకే ఓకే,
నేను ఏం చెప్పినా సారు, మిరపకాయలు కట్ చేసినాక నువ్వు కడకరావద్దని చెప్పిన కదా.
ఏం చెప్పిన? కడకరాకుంటే వాళ్ళ గింజలు అవి ఉంటాయి కానీ అవి ఎట్లా తీస్తారే?
ఫస్ట్ నేను ఆల్రెడీ వాష్ చేసినా కదా, వాష్ చేసినాక మళ్ళీ నువ్వు అట్లా కడగడం ఎందుకు?
వాష్ చేస్తాను.
చూసినా మిర్చీలు మొత్తం మెత్తగా అయిపోయినాయి.
ఓకే అయితేమే కానీ ఈ గింజలు తీసేస్తాను, ఏమనుకోకు, నాకు తీయబుద్ధి అయింది.
నువ్వు ఎందుకు సార్ నేను చెప్పినాక కూడా ఇంత రివర్స్ చేస్తావు అసలు?
నమ్మకం
ఆ? ఏ.
నమ్మకమే నీ మీద.
యాడా? హ్మ్.
ఇక చూడు ఎట్లా పెడుతున్నా చూడు,
ఆ. ఆ.
నీకు ఇప్పుడే నోట్లో నీళ్ళు ఊరుతుండొచ్చే.
నాకు ఇప్పుడు అవి మిర్చీలు వేసుకోవాలి, ఒక్క ఆమ్లెట్ ఉంటే బాగుండు అనిపిస్తుంది సారు.
మిర్చిలలో ఆమ్లెట్ ఉంటుందా అనే? నీకు అన్ని గలీజ్ అలవాట్లు ఉన్నాయి అంటే గలీజ్ కానీ మిర్చిల
పప్ కాదు, మిర్చీలలో ఆమ్లెట్ కాదు. ఇప్పుడు నేను ఇంతవరకు మనం లంచ్ తినలే, పొద్దున్న నుంచి ఏం తినలే, టైం వచ్చేసి 1 అవుతుంది కదా.
అవును
ఇప్పుడు మిర్చీలు చేస్తున్నావు. నేను ఈరోజు ఏం కూర వండినా? చారు చేసిన.
సైడ్ డిష్ ఇది ఉంటుంది అంటుంది.
ఆమ్లెట్ కూడా ఉంటే ఎక్సలెంట్ ఉంటుంది.
ఇంక నీకు జోక్ తెలుదా, టైం లేదు కానీ దీంట్లో ఇది పెట్టినావు కదా, ఇంకొంచెం దీంట్లో కొన్ని స్పైసెస్ అంటే ఇలాచి లవంగాలు వేసినావు అనుకో, దీన్ని ఏం చేయాలంటే కొంచెం ఆయిల్లో ఇట్లా కుక్ చేయాలి.
ఆ, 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 ఉమ్, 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 ఆ,
ఆయిల్ ఇట్లా ఫ్రై లాగా చేసి కొంచెం చింతపండు నీళ్ళు పోయాలి. చింతపండు నీళ్ళు వేసి పైకి వెళ్ళి మూత పెట్టాలి.
ఉమ్, ఆ,
మంచిగా ఉడుకుతుంది కదా, ఆ రసం తోటి ఇది పెట్టుకొని తిన్నామనుకో అసలు నీకు ఇంకా కూర అవసరమే లేదు.
ఆ. ఇప్పుడు నేను చెప్పనా? నువ్వు చెప్పినావు కదా ఈ ప్రాసెస్, నువ్వు సొంతంగానే ఇప్పుడు నువ్వే ఆలోచన చేసినావు, చింతపండు బదులు మనం ఆలుగడ్డ వేద్దామని చెప్పినావు. కానీ సేమ్ ఇదే రెసిపీ రాజస్థాన్ స్పెషల్ రెసిపీ ఇది.
మరి నేను నీ లెక్క రోజు పొద్దున యూట్యూబ్ నేను పిల్లలకు కారం కాకుండా ఉండాలంటే ఏం చేయాలని మరి
నాకు అర్థమైంది. కాకపోతే ఇప్పుడు నువ్వేమో ఇది నీ క్రియేటివిటీ, ఎందుకంటే నీకు అదంతా తెలియదు కాబట్టి నీ క్రియేటివిటీ.
నేను చూడలే కదా, నాకు
కానీ ఇదేంటి అంటే ఇప్పుడు ఆలుగడ్డ, ఉల్లిగడ్డ ఇవన్నీ
నేను అందరికంటే గొప్పనని చెప్తలేను కానీ నేను అట్లా
ఇవన్నీ కలిపి పెట్టడం. ఇది రాజస్థాన్ స్పెషల్ మిర్చి. కాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నువ్వు ఆనియన్స్ రాగా వేసినావు కదా, ఫస్ట్ వాళ్ళు ఒక కడాయిలో కొంచెం నూనె పోసి జీలకర్ర, తర్వాత ధనియాలు వేస్తారు. ఇలా ధనియాలు వేయలే మనము. కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఫ్రై చేసిన తర్వాత ఉడకబెట్టిన ఆలు ఉంటుంది కదా, దాన్ని స్మాష్ చేసి వేసి ఇట్లా గుక్కి మిర్చి చేస్తారు.
అంటే ఇప్పుడు వాస్తవం అనేది ఏంటంటే నేను కొంచెం డ్రాబ్యాక్ ఉన్నాయి, ఇంకా కొన్ని యాడ్ చేయాలంటే ఇలా.
ఇది నీ రెసిపీ కాబట్టి నీది ఇట్లుంది. రాజస్థాన్ రెసిపీ చెప్పిన నేను, అర్థమవుతుందా?
అంటే దగ్గరలో ఉందంటున్నావా, దానికి దగ్గరగా ఉందంటున్నావా?
అరే నీ క్రియేటివిటీ ఒక స్టేట్ స్పెషల్ రెసిపీ అంటున్నా.
ఓకే ఓకే, ఇప్పుడు నాకు అర్థమైంది. అంటే దీన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి చేస్తే రాజస్థాన్ రెసిపీ అవుతుంది.
ఇప్పుడు ఇది నువ్వు క్రియేటివ్గా ఆలోచించినావుగా, అది రాజస్థాన్ స్పెషల్ రెసిపీ.
మరి చెప్తే అట్లనే చెప్తే కొంచెం
నువ్వేమో నేను క్రియేట్ చేసిన అంటున్నావుగా, కానీ ఇది ఒక స్టేట్ స్పెషల్ రెసిపీ అని నేను చెప్తున్నా.
మరి కొంచెం చెప్తే నేను అది కూడా యాడ్ చేయదు కదా అంటున్నా.
ఏమో.
అవి కూడా ఫ్రై చేయదు కదా అంటే నాది ఎట్లుంటుందో చూద్దాం తీరా అది.
అయిపోయిందా? పా మిర్చీలు వేసుకుందాం పా.
ఇక చూడు. నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని, నా మనసంతా నీవే నా సామి. గంతే వస్తుంది నాకు ఆ పాట.
నిన్ననే వాడుతావు, ఎన్నిసార్లు వాడతావు?
అదా వేరేదా అన్న?
పాడు. సినిమా పాట, సినిమా పాట, సినిమా పాట.
నీ గురించా? సినిమా పాట. ఏ సినిమా పాట?
నా గురించి వాడవా అని ఒక పాట కొంచెం పాజిటివ్గా, పాజిటివ్నెస్ నీకు లేకపోయినా కూడా క్రియేట్ చేసుకుని కొంచెం పాడు.
నీ గురించా? పాజిటివ్ లెస్సా? ఏ పాట పాడదు?
సరే, రెండైతే కాదు. ఫస్ట్ నీ చేస్తున్నావా నా చేస్తున్నావా?
నీది ఒకటి వేసిన, నా రెండు వేస్తున్నా.
మరి ఎట్లా తెలుస్తుంది నాకు ఇప్పుడు?
నాకు తెలుసు.
ఎట్లా తెలుస్తుంది?
ఆ లేసేటప్పుడు మధ్యలో వేసింది నీది.
అట్లేమొద్దు, నీ సపరేటే నా సపరేటే. నువ్వేం చేస్తావు తెలుసా? కారం ఏమో నీదంటావు, తర్వాత ఇగో కారం లేకపోతే ఇది మంచిగా ఉందంటే నాకు సప్పదిస్తావు. నీ దగ్గర ట్రిక్స్ ఉన్నాయి సారు.
తెలియదా టేస్ట్? పాట ఏమంటే ఇక ఏం పాట?
పాట ఏమొద్దు కానీ సారు, ఇప్పుడు కొద్దిసేపు మన ఓవర్ యాక్షన్లు పక్కన పెడదాం. ఇప్పుడు నేను హానెస్ట్గా ఒకటి అడుగుతా, కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి.
నువ్వు అన్ని వీడియోలు అడగకు, వేరే ఊక ఆనెస్ట్ ఆనెస్ట్ చెప్పి నన్ను ఇబ్బంది పెట్టకు. ఏదైనా ఉంటే పొద్దుకంగా మాట్లాడుకుందాం.
ఏమొద్దు కానీ ఇప్పుడు చెప్పు సార్. ఇప్పుడు నా గురించి ఒక రెండు మాటలు చెప్పాలంటే నువ్వేం చెప్తావు సారు?
నువ్వు నువ్వు నా వరం.
మంచైనా చెడైనా? అదే చెప్తున్నా, ఇదే అల్పం వద్దన్న. నేను మంచిగా అంటున్నా. నా గురించి ఇప్పుడు, నా గురించి కానీ, ఇప్పుడు నా గురించి కానీ, నా క్యారెక్టర్ గురించి కానీ, లేకపోతే నా మంచి కానీ నా చెడు కానీ, ఇప్పుడు సరిత అనగానే ఏమనిపిస్తుంది నీకు అది చెప్పాలి.
మా నాయన నా జీవితంలో చేసిన అతి పెద్ద నాకు ఉపకారం ఏదైనా ఉందంటే, నేను రోజు లేచి పొద్దుగా మా అమ్మకు మా నాయనకి దండం పెడతా. నీ మీరు నాకు చాలా పెద్ద ఉపకారం చేసిర్రు, ఇంటికి నాకు అనుకూలవతి అయిన భార్యను తీసుకొచ్చిరని రోజు ముద్దుగా దండం పెడతా.
ఇప్పుడే చెప్పిన అల్పం చేయకని చెప్పు.
మరి ఇంకేం చెప్తా?
అరే నేను ఫీలింగ్ చెప్పమన్నా, అనిపించింది చెప్పమన్నా. ఏ
ఫీలింగ్ ఏముందే, సీరియస్గా చెప్తున్నా.
ఆ, ఆ,
ఇది సౌండ్ ఎక్కువ వస్తుందేమో కానీ thank you very much.
ఆ. ఎందుకు?
ఇంకా నన్ను భరిస్తున్నావు, నేను చేసినా నచ్చినా నచ్చకపోయినా హ్యాపీగా ఉంటావు.
ఉమ్, ఉమ్,
నువ్వు హ్యాపీగా ఉన్నావో బాధ, నువ్వు బాధలు ఉన్నా కూడా హ్యాపీగా ఉంటావు.
ఉమ్,
లోపల బాధ పెట్టుకున్నా కూడా నువ్వు హ్యాపీగా కనపడతావు.
ఉమ్, ఆ, ఆ,
మళ్ళీ రెండోది ఏంటంటే మా మమ్మీ మా డాడీని, మా అన్నయ్య వాళ్ళని, మా వదినలని,
ఆ,
మీ వైఫ్ వాళ్ళని, మీ మమ్మీ మీ డాడీని అందరిని అర్థం చేసుకుంటావు.
ఆ,
సిచ్యువేషన్ తగ్గట్టుగా మూవ్ అవుతావు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పంతాలు అంటే ఒక మాట అన్నారు అనుకో, దాన్ని పట్టుకొనే వేలాడబడవు, స్కిప్ చేసుకుంటూ పని వెళ్తుంటావు.
ఆ, ఆ,
ఇక మంచి ఫ్యామిలీలో నువ్వు కలిసిపోయినావు కాబట్టి హ్యాపీ.
ఆ,
ఎందుకంటే పైసలు తర్వాత ఇవి వేరు వేరు ఉన్నాయా, అవి సెకండరీ, కానీ ఫ్యామిలీలా లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉండాలి.
ఆ,
ఆ ఎంజాయ్మెంట్ అయితే ఫుల్గా ఇస్తున్నావు.
ఆ.
ఇంకేం కావాలి చెప్పు?
ఇప్పుడు నిన్ను నీ పిల్లల్ని
నా పిల్లల్ని కూడా హ్యాపీ చేస్తున్నావు, అందుకోసమే చెప్పినా కదా.
ఉమ్.
ఇక చూడు కొంచెం దగ్గర తీసుకురా.
మీ ఇప్పుడు ఏమో మాట్లాడదు, తీసేటప్పుడు మాట్లాడదాం. అయినాయా సార్? అయ్యా అయినాయా? నేను అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది, వెంటనే పైకి లేస్తాయి అని చెప్పిన. అట్లా కాదు ఇట్లా కాదు అంటావు నువ్వు.
ఆయిల్ ఎక్కువ వేస్తే బాగానే ఉంటుంది కానీ మిర్చీలు తక్కువ ఉన్నాయి కదా, అందుకోసమే అది అయినాయి.
ఉమ్. చూపి ఒకసారి. అయినాయా?
రెడ్డిష్ అనేది
రెడ్డిష్ అయినాయి కానీ
మరి ఇంకేం కావాలి?
చారు మనకు మస్తు పనులు ఉన్నాయి ముందు ముందు.
ఏంటి
మన కిచెన్కి కొత్త కొత్త ఐటమ్స్ కొనుక్కుందాం సారు. ఆ.
అటు ఇటు పోతావు, అటు ఇటు పోతావు, ఆడికే వస్తావు, అటు ఇటు పోతావు, ఆడికే వస్తావు. నీతోటి వచ్చిందే గిది, నీకు తోటి వచ్చిందే గిది అంటున్నా.
ఉమ్.
అటు ఇటు పోతావు, ఆడికే వస్తావు.
ఆ. మరి మన ఇల్లు కూడా నీట్గా అన్నీ అందంగా ఉండాలి కదా. ఇంకో నాకే అని కాదు, ప్రతి భార్యకి ఏమనిపిస్తుంది తెలుసా, వాళ్ళ ఇల్లు నీట్గా ఉండాలి, ఎక్కడ చూసినా కూడా మంచిగా అనిపించాలి, ఒక మంచిగా ఉండాలనిపిస్తుంది తెలుసా.
అవునా?
అంత కొంచెం ఏ దాన్నే కాకుండా కొంచెం స్టైలిష్గా కూడా ఉండాలనిపిస్తుంది. ఇప్పుడు మనం మార్చి వరకు ఇక్కడనే ఉన్నాం అనుకో, మార్చిలో ఇంటికి వెళ్ళిపోయినాం అనుకో ఓకే.
నీకు
ఒకవేళ ఇంటికి వెళ్ళిపోకుండా బీహార్లోనే ఉన్నాం అనుకో, మనం ఖచ్చితంగా సీ టైప్కి పోవాలి.
2 minutes అన్న తిందాం ఇక. స్టాప్ అయిపో, మ్యాట్ స్టాప్ అయిపో, స్టాప్ అయ్యాడు.
మొదలు పెట్టినావా?
బాగుంది.
నీకు మళ్ళీ కూడా చెప్పిండే, చేసేటప్పుడు తినొద్దే, చేసేటప్పుడు తినొద్దే.
చేసేటప్పుడు టేస్ట్ చూస్తే ఏం కాదు.
నీకోసమే.
అబ్బా కాలుతుంది.
చెప్పు కన్నయ్య, నీకు పొటాటో ఇష్టం కదా? అందరం ఒకసారి తిందాం అనుకున్నాం కాలిందానే దేవుని పుణ్యాన కాలాల దేవుడా, గంత గంత పోగేస్తుండే ఎట్ట తినబుద్ధి అవుతుంది.
వేడి వేడిగానే బాగుంటుంది.
ఇక చూడే, సేమ్ మిర్చీలు బయట 20 రూపీస్ కూడా అమ్ముతాడు అది. నేను ఫస్ట్ నువ్వేమన్నా అనుకో, మిర్చి తర్వాత వేస్తా. మా కన్నయ్య వచ్చిండు. కన్నయ్య ఇంగో టిక్క టిక్క టిక్కటారే టిక్క టిక్క టిక్కటారే పొటాటో.
మళ్ళీ ఏమైంది సగం తిని ఆడబెట్టినావు అనాలి.
కారం అవుతుందంట, ఏమంటావు?
మళ్ళీ ఏమైంది సగం తిని ఆడబెట్టినావు అనాలి.
ఓకే అన్నా వద్దా? ఈ బేటా వెరీ గుడ్. అది మొత్తం పట్టుకో. మళ్ళీ ఏమైంది సగం తిని ఆడ పెట్టినా?
నీ పని నువ్వు చేసుకోరాదు, నా పని నేను చేసుకుంటా.
ఏ తిండి పనే కదా, ఇంకేం పని ఉంది?
అవును తింటా.
వెరీ గుడ్ కన్నా, నా కన్నడు.
ఇలా అంత మంచినే ఉంది కానీ ఈ ఆనియన్ అనేది తక్కువైంది.
ఆనియన్ పెట్టినా కదా లోపల,
ఆహా, ఈ రా ఆనియన్స్ పెట్టుకోవాలి, ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా
రా ఆనియన్స్ పెట్టారే. నీకు అంటుతుంది, పిండి అంటుతుంది, గలీజ్ అవుతుంది. ఇల్లే
ఇట్లుంది కదా, ఇవనేవి ఇట్లా కుక్కాలి ఆనియన్స్, ఇలా ఇలా కుక్కాలి ఇట్లా.
దేంట్లో నీకు ఎడ నేర్చుకున్నావే అన్ని? మందు తాగుతావే నాన్న? ఇంతకుముందు నేను మందు తాగినావా? నాకు వద్దు.
అబ్బా
ఇల్లే
అంతేసిన
ఒక్క నిమిషం బేటా.
పైసలు ఉన్నాయి దగ్గర.
మందు తాగినావా ఎప్పుడన్నా అంటున్నా?
నేర్చుకోవాలి, నేర్చుకోవాలి.
ఇంకా
ఏమోలే నీ ఇష్టం.
ఇది మంచిగా ఉడకపోతుంది.
అన్నీ ఎట్లాంటి అలవాట్లు ఉన్నాయంటే నీకు? ఇలా ఉల్లిగడ్డ వేయమంటావు, అలా కారం ఉండాలంటావు, పక్కా ఊర మాస్.
అబ్బా అబ్బా అబ్బా.
ఏ బేటా
నువ్వు ఊర క్లాస్ ఉన్నప్పుడు నేను ఊర మాస్గా ఉండాలి.
నేనేం క్లాస్ కాదు, నేను ఊర మాస్ క్లాస్ మాస్ ఏం లేదు కానీ మొత్తం చేస్తా చేస్తా.
కొంచెం పిండి కావాలి.
ఇల్లేస్తావా? ఇల్లే నాకు వద్దులే.
ఇక తినరాదు, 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 తినరాదు.
కానీ
అబ్బా అబ్బా బాగుంది.
కాదు.
అది కారంది కాదు, బాగుంది.
నాకు తెలుసు సారు నువ్వు నాకు నచ్చినట్టు చేస్తావని. అట్నే ఇంకొక ఆలుగడ్డ బజ్జీ ఇస్తా కూడా దబ్బున తీసి కడుపు నింపుకుంటా.
ఇంకా అన్నం తినవు కదా?
తింటా కానీ ఇది సగం సరిపోయింది. ఇప్పుడు ఆలుగడ్డ బజ్జీ ఇస్తే మొత్తం సరిపోతుంది. అవును సారు, నీకు ఎప్పుడైనా అనిపిస్తుందా నేను ఎక్కువ తింటా అని?
ఎక్కువ తింటావు.
నేను ఎక్కువ తింటాను.
అన్నం తినమంటే తినవు, ఈ పనికిరాని తినమంటే తింటావు. వాటర్. టన్ టన్ టన్. ఈ పనికిరాని తింటావే, ఈ పాస్తాలు నూడిల్స్లు,
పాస్తలా? వామ్మో వామ్మో, నువ్వు నాకు అది ఇష్టం అని చెప్పేసి నా మీద నిందలు వేయొద్దు.
పాస్తాలు నూడిల్స్లు.
ఎందుకంటే నేను ఇప్పటి వరకు మన ఛానల్లో ఒక్కసారైనా తినిపించిన, నేను అట్లా అంట కానీ తిన్నాను, తినిపియ్యను కూడా.
నూడిల్స్, పాస్తాలు, ఛాయలు. ఛాయ్ బంద్ చేయమని 100 సార్లు చెప్పినా నేను. ఇక నేను చెప్పి చెప్పి మళ్ళీ మధ్యలో ఏదో నువ్వు నీకు నువ్వే తీసుకున్నావు.
వయారి బామ నీ హంస నడక, ఎందుకే ఆ తొందర తొందర, ఇందర ముందిర ఇందర ముందిర,
ఇవి నీ తప్పులు బయట పడితే గిట్ల పాటలు వస్తాయి, నాకు తెలియదా? నీ తప్పులు బయట పడితే ఇట్లా పాటలు వస్తాయి బంగారం.
ఆకాశ వేరలోన మందాకిని నేను నీ కోసం తెచ్చానమ్మా ఓ లేకని. ఇంకా అయిపోయిందా? బంద్ చేస్తున్న వీడియో.
బంద్ చేసి thank you.
తిన్నామా? ఆకలి అవుతుంది.
అన్నం పెట్టి ఆకలి అవుతుంది.
విషయమా?
1 o'clock అవుతుంది.
ఇంకో నేను రోజు నీకు చెప్తా కదా హారిక అత్త అని. హారిక అత్త విష్ ఎట్లుంది, బాగుందా అని అడుగుతుంది. మరి నువ్వు హాయ్ చెప్పాలి కదా, హాయ్ చెప్పు.
హాయ్ హరికత్త, హాయ్. మమ్మీని కామెంట్స్ రోజు చెప్తుంది. Thank you so much, I love you too.
నేను హ్యాపీగా ఉన్నా నీ వల్ల.
Very good.
నేను హ్యాపీగా ఉన్నా నీ వల్ల.
రోజు చెప్తా తెలుసా విష్?
ఏ రోజా?
రోజు.
నిన్ను కోడలు అంటదంట. కోడలంటే తెలుసా? తెలుసా కోడలంటే? ఇప్పుడు మమ్మీ నానికి ఏమవుతుంది?
మమ్మీ నానిక.
కోడలు అవుతుంది.
ఆహా.
నువ్వు హారికత్త కోడలు. Thank you Harika అక్క. మీ చాలా ఏమంటాం అన్కండిషనల్ లవ్కి చాలా thank you.
చెల్ల అక్క అన్నయ్య అంటది నిన్ను.
ఓకే చెల్ల, thank you రా.
విషు అన్నం తింటావా, ఇవి తింటావా?
అన్నం.
అన్నం.
ఇగో గిట్లయితే మా సండే అయితే గడిచిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.